Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech Cement.
B R S M L A Mahipal Reddy నిజంగానే అవినీతికి పాల్పడ్డారా? సోదరుడితో కలిసి అక్రమంగా ఆస్తులు కూడబెట్టారా? లేదంటే రాజకీయ కక్షతోనే వారిని టార్గెట్ చేస్తున్నారా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై ప్రతిపక్ష నేతల్ని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తున్నాయన్న హరీష్ రావు మాటల్లో వాస్తవం ఎంత? అసలు ఇంతకీ ఈడీ సోదాల్లో తేలిందేంటి?
తెలంగాణలో ఈడీ దాడులు హీట్ పెంచుతున్నాయి. పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి నివాసాల్లో ఈడీ అధికారులు సోదాలు చేయడం కలకలం సృష్టించింది. అంతేకాదు, మహిపాల్ రెడ్డి అల్లుడి ఇంట్లోనూ ఈడీ అధికారులు దాడులు నిర్వహించడం హాట్ టాపిక్ గా మారింది. గత రెండు రోజుల పాటు జరిగిన తనిఖీల్లో సంచలనాలు బయటకొచ్చాయి. గూడెం బ్రదర్స్ అక్రమ మైనింగ్ కు పాల్పడ్డట్లు ఈడీ అధికారులు గుర్తించారు. మైనింగ్ ద్వారా మూడు వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయన్నారు. ఈ మైనింగ్ వ్యవహారంలో ప్రభుత్వానికి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల నష్టం వచ్చినట్లు వెల్లడించారు. Santosh sand and Santosh granite supplies లోనూ తనిఖీలు నిర్వహించిన అధికారులు కీలక డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు. మహిపాల్ రెడ్డి సోదరుల నివాసాల్లో ఈడీ పంతొమ్మిది లక్షల రూపాయల నగదు గుర్తించింది. మనీ లాండరింగ్, హవాలా నేపథ్యంలో సోదాలు నిర్వహించినట్లు తెలిపిన ఈడీ బ్యాంకు ఖాతాల్లో కూడా అక్రమ లావాదేవీలు గుర్తించింది. అక్రమ మార్గంలో డబ్బు మొత్తాన్ని రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారని ఈడీ వెల్లడించింది. అలాగే బినామీ పేర్లతో లావాదేవీలు గుర్తించామని, మరికొన్ని బ్యాంకు లాకర్లను తెరవాల్సి ఉందని అధికారులు పేర్కొన్నారు. మహిపాల్ రెడ్డి సోదరులకు పలువురు బినామీలుగా ఉన్నట్లు దర్యాప్తులో తేలిందని తెలిపారు ఈడీ అధికారులు. ఈడీ దాడులు పొలిటికల్ హీట్ పెంచుతున్నాయి. తనను రాజకీయంగా ఎదుర్కోలేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కక్షపూరితంగా ఈడీ దాడులు చేయిస్తున్నట్లు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆరోపించారు. మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు సైతం ఈడీ దాడులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భయపెట్టి లొంగదీసుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇంటికి వెళ్లి మహిపాల్ రెడ్డిని పరామర్శించిన హరీష్ రావు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై ప్రతిపక్ష ఎమ్మెల్యేలు వేధిస్తున్నాయని ఫైర్ అయ్యారు.
దేశంలో అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిపక్ష నాయకులను, ప్రతిపక్ష శాసనసభ్యులను టార్గెట్గా చేసి వేధించే కార్యక్రమానికి పాల్పడతా ఉన్నారు. అయినా ఎందుకు దాడులు చేస్తున్నట్టు? కేవలం భయభ్రాంతులకు గురి చేయడం, లొంగ తీసుకునే ప్రయత్నం చేయడం.
మొత్తంగా గతంలోనూ మహిపాల్ రెడ్డిపై ఈడీ ఫోకస్ పెట్టగా ఇప్పుడు ఆయనతో పాటు ఆయన బంధువుల ఇళ్లలోనూ దాడులు నిర్వహించడం చర్చనీయాంశమైంది.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech Cement.